ఫ్రెండ్స్, ఈ లడ్డూలు చూసారా ఎంత బాగున్నాయో? చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టపడి తినే లడ్డూలు అన్నమాట. ఇంకా ఖచ్చితంగా తినవలసిన లడ్డు కూడా, అంత హెల్దీ, ఇంకా చేసుకోవడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మేమైతే వీటిని నువ్వు పిండి లడ్డూలు అని పిలుస్తాము. టూ స్టెప్స్లో పట్టమని పదిహేను నిమిషాలు కూడా పట్టకుండా ఎలాంటి పాకం లేకుండా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ నిగనిగలాడే లడ్డూని ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. అంతకంటే ముందు మన వైఆర్ కిచెన్ అండ్ వ్లాగ్స్ ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తుంటే కనుక వీడియో కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ట్యాప్ చేసి ఆల్ని కనుక క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో వెంటనే నోటిఫికేషన్ రూపంలో అయితే మీకైతే వచ్చేస్తుంది అనమాట. వెంటనే చూసేయచ్చు. ఇంకా చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారండి. బెల్ని ట్యాప్ చేసి ఆల్ని క్లిక్ చేసుకుంటే ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మీకు నోటిఫికేషన్ రావట్లేదు అంటే మేబీ మీరు యూట్యూబ్ నోటిఫికేషన్సే ఆన్ చేసుకోలేదేమో, ఒకసారి అది చెక్ చేసుకొని దయచేసి బెల్ని ట్యాప్ చేసి ఆల్ క్లిక్ చేయండి. నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక గ్లాస్ నువ్వులు తీసుకొని ఇలా పెనం పెట్టుకొని వేయించుకుంటున్నాను అనమాట. నువ్వుల్ని స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. ఎక్కువ హీట్ తగిలితే నువ్వులు అయితే వెంటనే మాడిపోతాయి అన్నమాట. ఇలా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని స్లోగా అయితే వేయించుకోవాలి. నువ్వులు వేగుతుంటే ఒక మంచి స్మెల్ వస్తుంది. కాస్త బాగా హీట్ అయిన తర్వాత చెక్ చేసుకునేటప్పుడు ఇలా కనుక నలిపినట్టయితే నువ్వులు కొంచెం క్రిస్పీగా ఉన్నట్టుగా తెలుస్తుంది. అలా కూడా అర్థం కాకపోతే ఒక కొన్ని నువ్వులు తీసుకొని నోట్లో వేసుకొని చూసినట్లయితే నవిలితే మీకు వేగిన టేస్ట్ అయితే తెలుస్తుంది. అప్పుడు దాకా నువ్వులనైతే వేయించుకొని దించేసుకొని ప్లేట్లో పోసుకొని మంచిగా చల్లారి పెట్టుకోవాలన్నమాట. అలా బాగా క్రిస్పీగా వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. లేదంటే నువ్వులు పచ్చిగా ఉండి పచ్చి వాసన వస్తాయి, లడ్డూలు కూడా టేస్టీగా ఉండవు, ఇంకా ముద్దకి కూడా సరిగా రావన్నమాట. ఇలా నేనైతే రెండు వాయిల నువ్వులనైతే వేయించుకున్నాను, రెండు గ్లాసుల నువ్వులు. తర్వాత బాగా చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లో వేసుకొని ఇలా అయితే గ్రైండ్ చేసుకున్నాను అనమాట. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, పల్సిచ్చుకుంటూ మధ్య మధ్యలో ఆపుకుంటూ వీడియోలో చూపిస్తున్నా కదా, ఇలా ఒక ముద్దలాగా వచ్చేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. నువ్వులు బాగా మెదిగితే నువ్వుల్లో ఆయిల్ కంటెంట్ ఉంటుంది కదా, అదంతా బయటకు వచ్చి ఇలా ముద్దలాగా అయితే వస్తుందన్నమాట. మనం ఎక్సెస్ వాటర్ కానీ ఇంకేమీ వేయక్కర్లేదు. నువ్వులకి ఇలా ఆయిల్ ఉంటుంది కాబట్టి అదే మెదిగితే మెత్తగా అయిపోతే ముద్దలాగా అయితే వచ్చేస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చూసుకుంటూ స్లోగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉండాలన్నమాట.
ఇలా మెత్తగా మెదిగిన తర్వాత ఇందులో బెల్లం వేసుకోవాలి. బెల్లంని ఇలా కొంచెం పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలన్నమాట. ఒక కప్పు నువ్వులకి హాఫ్ కప్పు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మీరు తీపి ఇంకా ఎక్కువ తినే పని అయితే ఇంకాస్త ఎక్కువైనా వేసుకోవచ్చు, తక్కువ తినే పని అయితే తక్కువైనా వేసుకోవచ్చు. లేదంటే కొలత ప్రకారం ఒక కప్పుకి హాఫ్ కప్ తీసుకుంటే కరెక్ట్గా అయితే సరిపోతుంది.
నేను ఇక్కడ రెండు గ్లాసులు నువ్వులు తీసుకున్నాను కాబట్టి హాఫ్ హాఫ్ టూ టైమ్స్గా గ్రైండ్ చేసుకుంటున్నాను. వన్ టైం అయితే గ్రైండ్ చేసేసాను.
చూస్తున్నారు కదా, ఇలా మంచిగా బెల్లం కూడా మొత్తం మిక్స్ అయిపోయి ముద్ద వచ్చేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఫాస్ట్గా మిక్సీ తిప్పకూడదండి, మిక్సీ పాడైపోతుంది. పల్స్ ఇచ్చుకుంటూ అక్కడక్కడ ఆపుకుంటూ నీట్గా కలిసేలాగా అయితే బెల్లాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. ఎక్కడ బెల్లం ఉండలు లేకుండా ఇలా నీట్గా మిక్స్ చేసుకునేటట్టుగా చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను రెండో గ్లాస్ నువ్వులను కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత అందులో కూడా కాస్త బెల్లం వేసుకొని ఒక రెండు ఇలాచీనైతే ఇలా గింజలు బయటికి తీసుకొని చీల్చుకొని వేసుకోవాలండి. లేదంటే మనం ఎక్కువసేపు గ్రైండ్ చేయం కాబట్టి అవి మెదగకుండా ఇలాచీ అలాగే ఉండిపోతుంది. అలా కాకుండా ఇలా చీల్చుకుని గింజలు బయటికి తీసి కనుక వేస్తే మెదిగడమే కాకుండా మొత్తానికి కలుస్తుంది. ఇది చూసారా, ఇదైతే పచ్చకర్పూరము. పచ్చకర్పూరం వేసుకుంటే మంచి గుమగుమ వాసనగా వస్తుందండి, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. చూడండి, ఇంత కొంచెం తీసుకొని ఇలా క్రష్ చేస్తే నలిగిపోయి పౌడర్ అయిపోతుంది. ఇలా పౌడర్ చేసుకొని వేసుకోవాలి అది కూడా. తర్వాత దీన్ని కూడా మూత పెట్టుకొని మంచిగా చిన్నగా నీట్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. చూడండి, మెదిగిన తర్వాత అయితే ఇలా మంచిగా ముద్దకైతే వచ్చేస్తుంది. మనం ఇందులోనే యాలక్కాయలు పచ్చకర్పూరం వేసాను కదా, ముందు వేసిన మిశ్రమంలో ఇది కూడా కలిపేసి మంచిగా అయితే మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఫస్ట్ వేసిన నువ్వుల పొడిలో యాలకలు ఇంకా పచ్చకర్పూరం వేయలేదు, బెల్లం కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఏమీ వేయలేదు. మొత్తానికి ఒకటేసారి కొలిచి పక్కన పెట్టుకుని అందులో కొంచెం ఇందులో కొంచెం వేసాను అనమాట. ఇప్పుడైతే మిక్సీ జార్లో నుంచి రెండోసారి వేసింది కూడా వేసేసి ఇలా నీట్గా మొత్తం కలిసేలాగా నలిపినట్టుగా నలుపుకుంటూ కలుపుకోవాలి.
అప్పుడే మనం వేసిన బెల్లము, యాలకలు ఇంకా పచ్చకర్పూరము ఈక్వల్గా మొత్తానికి కలిసిపోయి ఇంకా మనం నలుపుకుంటూ కలపటం వల్ల నువ్వుల్లో నుంచి ఇంకా ఆయిల్ అయితే మంచిగా బయటకు వచ్చి మంచిగా ముద్దలు అయితే వస్తాయన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. ఇందులో మీరు డ్రై ఫ్రూట్స్ ఇంకా డ్రై నట్స్ ఏవి అవైలబుల్ ఉంటే వాటిని కూడా వేసుకోవచ్చు అన్నమాట. మీకు ఇష్టం వచ్చినవి వేసుకొని లడ్డూల్లాగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మంచిగా కలుపుకున్న దాన్ని మీకు కావాల్సిన సైజులో ఇలా గట్టిగా నొక్కినట్టుగా నొక్కుతూ ముద్దలుగా ప్రిపేర్ చేసుకోవడమే అన్నమాట. ఈ లడ్డూలు ఒక్క లడ్డు తిన్నా కానీ చాలా హెల్దీ అండి, పిల్లలకు పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిదన్నమాట. ఇంకా లేడీస్కి అయితే ఎవ్రీ మంత్ పీరియడ్స్లో చాలా బ్లడ్ లాస్ అవడం వల్ల ఐరన్ డెఫిషియన్సీ చాలా ఉంటుంది కదా. ఈ లడ్డూలు కనుక తీసుకుంటే మనం ఇందులో బెల్లం చాలా ఎక్కువ క్వాంటిటీలో యాడ్ చేస్తాం కాబట్టి ఐరన్ డెఫిషియన్సీ కూడా రాకుండా ఉంటుంది. అంతేకాకుండా మనం కాల్షియం సోర్స్ అంటే ఓన్లీ పాలు, ఆకుకూరలు అనే చూస్తాము, నువ్వుల్ని చాలా తక్కువ క్వాంటిటీలో తీసుకుంటూ ఉంటాము. కానీ పాలల్లో ఉండే కాల్షియం ఇంకా ఆకుకూరల్లో ఉండే కాల్షియం కంటే పది రెట్లు ఎక్కువ కాల్షియం నువ్వుల్లో అయితే ఉంటుంది.
పిల్లలు తినడం కోసం మనం ఎన్నో రకాలుగా చిక్కీలని, కేకులని, ముద్దలని తయారు చేస్తూ ఉంటాము. వాటన్నిటికీ చాలా ప్రాసెస్ ప్రకారం పాకం పట్టి మెజర్మెంట్స్ ప్రకారం అయితే వేసుకోవాలి. దీనికోసం అదేమీ అవసరం లేదు. జస్ట్ నువ్వులు వేయించుకుని బెల్లం వేసుకుని ఇలా గ్రైండ్ చేసుకుంటే ఈజీగా టేస్టీగా లడ్డూలు అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇంకా పెద్దవాళ్ళు కూడా చాలా ఈజీగా తినేలాగా ఎక్కడా గట్టిగా లేకుండా స్మూత్గా అయితే ఉంటాయన్నమాట లడ్డూలు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ట్రై చేసి చూడండి. జస్ట్ టెన్ మినిట్స్ లేదంటే ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లడ్డూలు చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో, నిగనిగలాడిపోతూ గుండ్రంగా చాలా బాగున్నాయి కదా. టేస్ట్ కూడా ఇంకా చాలా బాగుంటాయండి.
వీటికి మనం పాకం పట్టకపోయినా కూడా ముద్దలు ఎక్కడా పొడి పారిపోకుండా స్ట్రాంగ్గా అయితే ఉంటాయి. అలానే గట్టిగా ఉండవండి, చేత్తో ఇలా అనగానే నీట్గా అయితే ఇలా విరుగుతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. ఈ లడ్డూలకు ఒక లైక్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా వెంటనే ఎలాంటి శ్రమ లేకుండా ఈ హెల్దీ లడ్డూలను అయితే తయారు చేసుకొని తినేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి మీ Y R kitchen and vlogs. Bye friends.